నా పేరు ప్రత్యూష. నేను మైలవరం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను, కృష్ణా డిస్ట్రిక్ట్. నేను ఆ, ఒక చిన్న కానిస్టేబుల్ గారి కూతుర్ని. మా డాడీని ఫస్ట్ మా ఫ్రెండ్స్ అందరూ మెడిసిన్ చేయడానికి ఫారెన్ వెళ్తుంటే, డాడీ నేను కూడా అబ్రాడ్ వెళ్ళి చదువుకుంటాను అని అడిగాను. అడిగితే మా డాడీ అన్నారు, నా వచ్చే జీతానికి నా వల్ల కాదమ్మా అని చెప్పారు. సో నేను అప్పుడు అనుకున్నాను, సో నాకు అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ ఉండదు, ఓ, ఇంకా నేను నా డ్రీమ్ ని ఇక్కడితో స్టాప్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకున్నాను. తర్వాత నేను ఒకరోజు మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దేవినేని ఉమామహేశ్వరరావు గారు చెప్పారు. నేను సార్ కాన్స్టిట్యున్సీ వచ్చాను. సార్ చెప్పారు, అమ్మ మీకు ఇలా ఫస్ట్ అసలు అయితే వింటర్ ఫిస్కి ఎలా విన్నానంటే మా ఫ్రెండ్ ఒకసారి బస్ స్టాప్ లో దించడానికి వెళ్ళాను. అప్పుడు ఆర్టీసీ బస్ స్టాప్ లో విన్నాను, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కి సిక్స్ లాక్స్ కంటే తక్కువ ఇన్కమ్ ఉన్న పిల్లలకి టెన్ లాక్స్ స్కాలర్షిప్ ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళని ఫర్దర్ అబ్రాడ్ వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. స్కీమ్ అయితే విన్నాను, కానీ ఎలా ప్రాసెస్ చేసుకోవాలనే విషయం నాకు తెలియదు. సార్ ని కలిసాను. సార్ ని కలిస్తే నీకు హెల్ప్ చేస్తానమ్మా కంపల్సరీ, సార్ కి కూడా చెప్తాను, సార్ హెల్ప్ చేస్తారు, so you can fulfill your dream అని చెప్పారు. I'm very thankful to you sir, and thankful very much thankful to Chief Minister for giving us this opportunity to fulfill our dreams. Thank you very much sir.
కావాలి. ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. వాళ్ళు ఏ ఆశ అయితే పెట్టుకున్నారో జీవితంలో, ఆ ఆశ నెరవేర్చడానికే నేను పనిచేస్తున్నాను తప్ప ఇంకోటి కాదు. I'm very happy. ఈ రోజు అందరినీ ఇంట్లో చూశాను. ఒక్కొక్కరు ఆశీస్సులు కానీ, ఒక్కొక్కరు వాళ్ళ యొక్క జీవితంలో ఉండే ఆశలు కానీ, ఇవన్నీ నాకైతే చాలా ఆనందంగా ఉంది. అందుకని వాళ్ళే మాట్లాడమంటున్నాము. ఈ పిల్లలు చూస్తే మైనారిటీ లేకపోతే బ్రాహ్మణ్ ఎవరైనా ఒకటే అడ్డు, ఆ అడ్డు ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్య అధిగమిస్తే ఈ పిల్లలు మట్టిలో మాణిక్యాలు. ప్రపంచాన్ని జయించే శక్తి భారతదేశంలో ఉండే పిల్లలకు ఉంది. అందులో మన వాళ్ళు ప్రథమ స్థానంలో ఉంటారు. I'm very happy for that.